Carry on.
Thank you. నేనెప్పుడు ఇంతమంది మధ్యలో మాట్లాడలేదు, ఇంతమంది చూస్తుండగా మాట్లాడలేదు. నేను అనుకున్నది సరిగ్గా చెప్తానో లేదో నాకు తెలీదు.
విక్రమ్ గారు, కంగారేం లేదు, బీ కంఫర్టబుల్.
నా పేరు విక్రమ్ కుమార్ కాదు, నేను సిబిఐ ఆఫీసర్ని కాదు. ఇక్కడికి దేవా గురించి చెప్పడానికి రాలేదు. నేనే దేవా.
ఏంటి సార్ ఇది ప్రాంక్ షో కాదు, లైవ్ షో. కొన్ని లక్షల మంది చూస్తున్నారు, జాగ్రత్తగా మాట్లాడండి.
విక్రమ్, జోక్ చేయొద్దు. It's live.
Vikram Kumar ఒక మోసం, వేషం. దేవా అన్నదే నిజం. దేవా ఇప్పటి వరకు పొగరుతో బతికాడు. డబ్బు పవర్ ఉంటే చాలనుకున్నాడు. 4 ఏళ్ల కుర్రోడు నా కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు, అంకుల్ చావును భయపెట్టగలవా అని. ఈ డబ్బు పవరు ఆ చావును భయపెట్టగలదా? అతన్ని బతికించగలదా? రే గోల్డ్, నువ్వే గెలిచావురా. నలుగురిని భయపెట్టి బ్రతకడం కన్నా నలుగురితో కలిసి బతకడంలో ఆనందం ఉంది. 10 మందిని చంపేయడం కన్నా ఒక్క ప్రాణాన్ని నిలబెట్టడంలో సంతోషం ఉంది. నువ్వు అడిగావు కదా ఒక్కరికైనా నా పేరు చెప్పుకోగలనా అని, అందుకే ఇక్కడికి వచ్చాను, అందరి ముందు నా పేరు చెప్పుకోవడానికి. పరిగెడుతున్న లైఫ్లోకి సడన్గా వచ్చాడు జాహ్నవి. వాడి వెనకాల లైఫ్ అంతా వచ్చేసింది. వాడు నా కళ్ళల్లో చూసి మాట్లాడుతుంటే చిన్నపిల్లోడను, కానీ నేనే చిన్నపిల్లాడిని అయిపోయాను. ఎవరికీ దొరకని నేను వాడి మంచితనానికి దొరికిపోయాను. ఇక్కడికి వచ్చింది కూడా వాడి వల్లే. వాడి మంచితనంతో నన్నే మార్చేశాడు. Doctor Das, MBBS, MS, gold medalist. He is the real hero. He is gold.
Brother phone అందుకో. దేవా, నేను దాసుని మాట్లాడుతున్నా. ఇప్పుడే నేను
దేవా, డేవిడ్, అంత సింపుల్ గా సరెండర్ అయిపోతే ఎలా? నీ గోల్డ్ నా దగ్గరే ఉన్నాడు, త్వరగా వచ్చాయి.
బ్రదర్, మీరు నిజంగానే దేవా మనుషులు కాదా?
Not now, later, later. పైన ఇంటర్వ్యూ చేసింది
దేవా నీ కోసం వస్తాడా?
యాంగ్జైటీకి సెలెక్సా 500 mg అని టాబ్లెట్ ఒకటి ఉంటుంది, అది వేసుకో.
Welcome Deva, welcome. Finally మన అకౌంట్ సెటిల్ అవ్వకుండానే మారిపోతే ఎలా?
అందుకే కదా వచ్చాను. వాడిని వదిలే.
నా తమ్ముణ్ణి చంపేశావు, నా బిజినెస్లన్నీ స్మాష్ చేశావు. సింపుల్గా నిన్ను ఒక్కడిని చంపేస్తే నా పెయిన్, రెవెంజ్ బ్యాలెన్స్ అవ్వవు కదా.
ఒరే డేవిడ్, నేను నీలానే ఉండేవాణ్ణిరా. చంపడం, రివెంజ్ తీసుకోవడం, ఇంకేం తెలిసేది కాదు. అదంతా వేస్ట్. నే మారిపోయాను. ఖలాస్. నువ్వు మారిపో.
ఏంట్రా మారిపోయేది? నేను దేవాని కాదు, డేవిడ్ని.
దేవా దేవా అనే హ్యాంగోవర్లో ఇన్నాళ్ళు నేను బతికాను. ఇప్పుడు దిగిపోయింది. నువ్వెలాగో వాడిని కిడ్నాప్ చేసావు కదా, వాడితో ఒక 4 రోజులు గడుపు. డేవిడ్ అనే హ్యాంగ్ ఓవర్ దిగిపోతుంది.
It's too late. Ravinder, shoot him.
నువ్వు చదివిన స్కూల్కి ప్రిన్సిపాల్ రా నేను. పోతేనే ఒక్కడనే పోతానా? అందరినీ కలిపి తీసుకుపోతా. వాళ్ళొచ్చే టైం అయింది.
పూజ
ఇన్స్పెక్టర్ పూజ.
పోలీసా?
ఎస్.
ప్రేమ పేరుతో మోసం చేస్తావా?
మోసం చేయలేదు, డ్యూటీ చేశాను, కానీ ప్రేమ మాత్రం నిజం.
చేయికి చేయికి ఒకటితో ఫ్రెండ్షిప్ చేస్తే తనేమో డాన్, చేయికి చేయికి ఒక అమ్మాయిలో చేస్తే తనేమో పోలీస్.
నేను డాక్టర్ రా, మధ్యలో నేనే చేశాను. దేవా, ఆ పక్కన గన్ను తీసుకో. దేవా, ఆ గన్ను తీసుకొని కాల్చేయ్. దేవా.
దాసు, బుల్లెట్ దిగిందిరా.
నీకేం కాదు దేవా, నీకేం కాదు దేవా, నీకేం కాదు.
Vitals are coming down. I think survival very difficult.
ఇలాగే బుల్లెట్లతో నా క్లినిక్ వచ్చి భయం వేసింది, కానీ ఇప్పుడు ఏడుపు వస్తుంది. నేను మారమంటే నన్నే మార్చేసావే. ఈరోజు నువ్వు చేసిన తప్పు, చావుకి ఎదురెళ్ళటం తప్పు, చెప్పడం కంటే చావడం ఇంకా పెద్ద తప్పు. నాకు ఇంకెవరు లేరు దేవా, నువ్వు ఒక్కడివే. నీకు లైఫ్ ఎలా ఉంటుందో నా వల్ల తెలిసిందన్నావు, కానీ ఆ లైఫ్ ఎలా బతకాలో నీ వల్ల తెలిసింది నాకు. నువ్వు వచ్చేంతవరకు నాకేం తెలియదు దేవా. 60 ml పెగ్లో ఎంత సోడా కలపాలో కూడా నాకు తెలియదు. పిస్టల్ వేరు, రివాల్వర్ వేరు, అందులో 6 బుల్లెట్లు ఉంటాయి, ఇందులో 9 బుల్లెట్లు ఉంటాయి. దేవా దేవా దేవా,
గోల్డ్ అవుతానా?
నువ్వు మాట్లాడకూడదు దేవా,
ఒకడన్నాడురా, దిక్కులేని చావు చేస్తావు, ఏడవడానికి పక్కన ఎవడో ఉన్నాడని. అలా అన్నాడు. ఇప్పుడు నా కోసం ఏడుస్తున్నాడు.
నువ్వే మాట్లాడకూడదు దేవా, నీకేం కాదు.
రే, నీతో కలిసి చివరిసారిగా ఒక పెగ్గు తాగాలనిపిస్తుంది.
చివరిసరిగా ఏంటి, మనం కలిసి చాలా టైం స్పెండ్ చేయాలి, మనం తాగాలి, తిరగాలి, నీ ఫేవరెట్ ఫిష్ ఫ్రై కూడా తినాలి.
ఎప్పుడు ఇలా నవ్వుతా ఉండరా. మారితే లైఫ్ బాగుంటుందన్నా. చావు కూడా చాలా.
దేవా
నిన్న మాఫియాకి పోలీసులకి మధ్య జరిగిన కాల్పుల్లో గాయపడిన దేవా చికిత్స జరుగుతుండగా మరణించినట్లు నిర్ధారించిన డాక్టర్లు. ఇప్పటితో ఆపరేషన్ దేవా సమాప్తం.
ఎటో వెళ్ళిపోయింది మనసు, ఇలా ఒంటరయ్యింది వయసు.
ఓ చల్లగాలి ఆ చూకి తీసి కబురియలేవా, ఏమైందో ఏమైందో.
సర్జరీ చేసింది నేనే దేవా, నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు. నేను బయటంతా సెట్ చేస్తా. Good night. Kuchipudi గారు అంత రెడీయా?
3 బుల్లెట్స్ కి ఒక బుల్లెట్ గుండెకి తగలడం వల్ల left heart atrium improvisation right heart atrium severe గా డ్యామేజ్ అయ్యి ఆపరేషన్ జరిగిన కొద్ది నిమిషాలకి దేవా మరణించడం జరిగింది.
right
ఆయన బాడీని మార్చురీకి తరలించాం.
Mortuary ready, body ready, post mortem చేయడానికి మూర్తి గారు కూడా రెడీ. Are you ready?
కింద పోలీసులు ఉన్నారా?
కింద నుంచి పై వరకు ఉన్నారు.
ఓకే, ఇమీడియట్గా ప్రెస్ రిలీజ్ టైప్ చేసి ఆయన
సైన్ నేనే చేయాలి కదా. He's the one behind organ donation కదా. ఫేర్ చేసేవ్వండి, సైన్ చేసేస్తా. Take it.
Doctor Das, MBBS, MS gold medalist. Profession first time అబద్ధం ఆడుంటావు కదా?
నేనేం అబద్ధం ఆడలేదు. మనుషులు చంపే దేవా చనిపోయాడు, దేవాలో ఉన్న మనిషి బతుకున్నాడు.
మన్నే కాదు, మనలో ఉన్న మనిషిని కూడా బ్రతికించే డాక్టర్లు ఉంటే బాగుండేది కదా, నీలాగా.
నెక్స్ట్ ఎక్కడికి?
నీ ఇష్టం gold. The world is ours.
Hello inspector Pooja, అతను చూసి నేర్చుకో. ఎట్లా?